హాయ్ అండి, welcome back our Lucky Collections. First time మా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యువెలరీ నచ్చినట్లయితే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Bridal collections, C Z matte finishing beads collections అన్నీ మన ఛానల్లో డైలీ ట్రెండింగ్లో ఉన్నటువంటి జ్యువెలరీ అప్డేట్లో వస్తూ ఉంటుందండి. డైలీ అప్డేట్స్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన ఛానల్లో జ్యువెలరీని కాకుండా శారీస్, డ్రెస్సెస్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఆన్లైన్ జ్యువెలరీ కాబట్టి దీంట్లో రిటర్న్ ఆప్షన్ ఉండదండి. ఏమైనా డ్యామేజ్ ఉంటే తప్ప రిటర్న్ ఆప్షన్ ఉండదు. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి బీడ్స్ కలెక్షన్స్ చూడండి. ఇందులో లాంగ్ సెట్ త్రీ కలర్స్ కూడా ఉన్నాయి. విత్ ఇయర్ రింగ్స్ కూడా బిగ్ సైజులో వచ్చాయి చూడండి. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి. మీకు జ్యువెలరీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయగలరు. మన ఛానల్లో coded jewellery, non coded jewellery కూడా లభిస్తాయండి. All over India shipping charges hundred rupees ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ బీడ్స్ కలెక్షన్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి బీడ్స్ కలెక్షన్స్లో ప్రతి ఒక్క మోడల్స్ మన ఛానల్లో లభిస్తాయండి. మీకు ఏమైనా మోడల్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి. అలాంటి వీడియోస్ కూడా, జ్యువెలరీ వీడియోస్ మేము సెండ్ చేస్తాము. ప్రీమియం క్వాలిటీ అండి. లాంగ్ సెట్ విత్ గోల్డ్ లాగానే ఉంది చూడండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ హెవీగా ఉన్నాయి. అలాగే లాంగ్ హారం సెట్ ప్రీమియం క్వాలిటీ అండి. కెంప్ స్టోన్ కూడా ఉన్నాయి. ఇది కోడెడ్ జ్యువెలరీలో ఉన్నాయండి. లక్ష్మీదేవి లాకెట్ బిగ్ సైజ్లో వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా బిగ్ సైజ్లో ఉన్నాయండి. ఇయర్ రింగ్స్, బీడ్స్ కలెక్షన్స్, బీడ్స్లో కూడా కాంబో కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మోడల్స్ ఉన్నాయి కాబట్టి నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయగలరు. ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో చాలామందికి షేర్ చేయబడుతుంది. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మీ సపోర్ట్ వల్ల మన ఛానల్లో కూడా వన్ కే సబ్స్క్రైబర్స్కి ఎక్కువగా అయ్యారు. One point five K subscribers తర్వాత మన ఛానల్లో కూడా గివ్ అవే గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడానికి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మీకు జ్యువెలరీ నచ్చినట్లయితే రీసెల్లర్స్కి మోస్ట్ welcome అండి. చాలా రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి కాబట్టి మీరు రీసేల్ కూడా చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అందులో డైలీ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన ఛానల్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఫైవ్ థౌజండ్ రూపీస్ వరకు కూడా మన జ్యువెలరీ లభిస్తూ ఉంటాయి. ప్రతి ఒక్క ట్రెండింగ్లో ఉన్నటువంటి జ్యువెలరీ మన ఛానల్లో డైలీ అప్డేట్లో వస్తూ ఉంటుంది.
Dispatch timings two three to five days పడుతుంది. డెలివరీ సెవెన్ డేస్లోకి వచ్చేస్తుందండి. మేము త్రీ టు ఫైవ్ డేస్లో ట్రాకింగ్ నెంబర్ ఇచ్చేస్తాము.
డెలివరీ జ్యువెలరీ ఐటెం రాగానే కంపల్సరీ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఓపెనింగ్ వీడియో ఉండాలండి. ఓపెనింగ్ వీడియో ఉంటేనే అందులో ఏమైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. మామూలుగా అయితే రిటర్న్ ఆప్షన్ ఉండదు. ఎనీ డ్యామేజ్ ఉంటే తప్ప రిటర్న్ ఆప్షన్ మన ఆన్లైన్ జ్యువెలరీ జ్యువెలరీలో ఉండదండి. ఇయర్ రింగ్స్ చూడండి, సేమ్ గోల్డ్ లాగానే ఉన్నాయి. కోటెడ్ జ్యువెలరీ అండి. గుండ్లమాలలు చూడండి, ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ట్రెడిషనల్గా చాలా బాగుంటుందండి. లక్ష్మీదేవి లాకెట్ చాలా కలర్స్ కూడా ఉన్నాయి. డిజైన్స్ ఇయర్ రింగ్స్ కూడా ఇందులో చేంజ్ వచ్చాయి చూడండి. లాకెట్ కూడా హెవీగా వచ్చింది. గుండ్లమాల కూడా ఈ మధ్యన చాలా ట్రెండింగ్గా నడుస్తూ ఉంటుందండి. చాలా బాగున్నాయి. అలాగే బీడ్స్లో కూడా హెవీ కలెక్షన్ చాలా హెవీగా ఉంది చూడండి. ఇది పీసీ కోడ్లో వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా హెవీగా ఉన్నాయి. లాకెట్ పెద్దగా వచ్చింది. గోల్డ్ ప్రీమియం గోల్డ్ క్వాలిటీ అండి. With long set with ear rings కూడా వచ్చాయి. చాలా హెవీగా ఉంది చూడండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి జ్యువెలరీ డైలీ మన అప్డేట్లో వస్తూ ఉంటుందండి. ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ అండి ఇవి. ఈ మధ్యన ఇన్స్టాలో కూడా యూట్యూబ్లో కూడా చాలా ట్రెండింగ్గా నడుస్తున్నాయి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. ఇప్పుడు సంక్రాంతి సేల్ ఆఫర్స్ కాబట్టి చైన్స్ తొందరగా సేల్ అయిపోతున్నాయండి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి, ఆర్డర్ బుక్ చేసుకోండి.